హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel MeeSRMcreations. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇప్పుడు నేను వచ్చేసి పన్నీర్ కర్రీ వండుతున్నా. పన్నీర్ కర్రీ ఎట్లా వండుతున్నా అనేది చూపిస్తా. సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ పన్నీరు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి బాగా వాటికి పట్టించిన తర్వాత ఒక కడాయిలో నూనె పోసుకొని ఆ పన్నీర్ ముక్కల్ని కొంచెం సేపు వేయించాలి. వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే నూనెలో ఒక రెండు ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా అంటే కొంచెం దొడ్డు దొడ్డుగానే కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేయాలి. అండ్ టమాటోలు కూడా రెండు వేసుకోవచ్చు, నా దగ్గర లేవు అందుకని నేను వేసుకోలేదు. టమాటోలు వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, నేను కరివేపాకు కూడా అందులోనే వేసేసిన. ఎందుకు అని అంటే కరివేపాకు కూరలో వేస్తే తీసి పక్కకు పెడతారు కదా, ఇట్లా మిక్సీ పట్టేస్తే మంచి టేస్ట్ కూడా వస్తుంది, మనం తినేయచ్చు. అట్లనే వాటిని చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలో మళ్ళీ కొంచెం నూనె పోసుకొని, నూనె పోసుకున్న తర్వాత ఆ పేస్ట్ ఆ పేస్ట్ వేసే ముందు లవంగాలు, ఇలాచి అండ్ చెక్క, ఆకు, గరం మసాలాకి సంబంధించినవి ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర లవంగాలు అండ్ చెక్క ఉంది, అవి వేసేసుకున్న. అవి వేసేసుకున్న తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అందులో వేసి కొంతసేపు ఫ్రై చేయాలి. ఆల్రెడీ ఫ్రై అయినవే ఇంకా కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంతసేపు కొంచెం సేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనకు ఎంత కారం కావాలో, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, దాన్ని దీన్ని చూసుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసిన. రెండు స్పూన్లు వేసిన తర్వాత దాంట్లోకి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం పన్నీర్ ముక్కలకి కారం అండ్ సాల్ట్ పట్టించినాం కదా, దీంట్లో చూసి వేసుకోవాలి సాల్ట్. కారం ఎంత వేసుకున్నామో మన కర్రీకి సంబంధించి అట్లాగే ఉప్పు కూడా కర్రీకి సంబంధించినంత వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కొంచెం నూనె పైకి తేలే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కారం ఉప్పు కూడా అన్నీ ఉడకాలి కదా, ఫ్రై ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవుతూ ఉంటాయి. మా దీంట్లోకి మనం కొంచెం కర్డ్ తీసుకొని, పెరుగు తీసుకొని ఒక స్పూన్ అంటే ఒక చెంచా, కూరలో ఏ చెంచా పెట్టినామో అంత చాలు. అది వేసుకున్న తర్వాత దాన్ని ఉండలు లేకుండా, అంటే ఉండలు ఉండలు ఉంటుంది కదా, దాన్ని ఉండలు లేకుండా బాగా స్మాష్ చేసుకోవచ్చు.
ఆ అన్నం.
దీన్ని పెరుగు ఇలా డైరెక్ట్ కాకుండా కూడా ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసుకొని మసాలాలు కూడా ఉంటాయి కదా, అవన్నీ వేసి బాగా మిక్సీ చేసి ఉండలు లేకుండా మిక్సీ చేసుకొని దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే నేను ఆల్రెడీ అన్నింట్లలో కారం, ఉప్పు, పసుపు వేస్తూనే ఉన్నా కాబట్టి ఇది డైరెక్ట్ వేసేసుకున్నా. డైరెక్ట్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని ఇట్లా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేసిన తర్వాత నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలి అని మనకు అర్థం అవుతుంది కదా. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నా. వాటర్ వేసుకొని అది మరిగించాలన్నమాట. కొంచెం మరిగితే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. వా ఆయిల్ కూడా పైకి వస్తుంది. పైకి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నిన్న హాలిడే కాబట్టి మా పాప పన్నీర్ చేయమ్మా పన్నీర్ చేయమ్మా అని అడిగింది, అందుకనే పన్నీర్ చేస్తున్నా. తనకి చాలా ఇష్టం paneer and meal maker curries అంటే చాలా ఇష్టం. చూడండి, మధ్యలో మధ్యలో మనం ఓపెన్ చేసి చూసుకోవాలి, ఎందుకంటే అది మరుగుతున్నప్పుడు మనం అప్పుడప్పుడు కలుపుతుండాలి. మసాలాలన్నీ కిందికి పోతాయి కదా, అదంతా అడుగంటుతుంది అనమాట. అది అడుగుకుంటుంది, వాటర్ వాటర్ పైనకి వచ్చేస్తాయి. కాబట్టి మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలిపిన తర్వాత మనం దీంట్లోకి కసూరి మేతి అంటాం కదా, కసూరి మేతిని కూడా వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది.
ఉమ్.
కాబట్టి కంపల్సరీ వేసు ఉంటే మాత్రం వేసుకోండి. నేనైతే కొత్తిమీర ఉంది కానీ వేయలేదు, ఎందుకంటే కసూరి మేతి వేసిన తర్వాత నాకు కొత్తిమీర ఆ టేస్ట్ ఏం అనిపించదు. నాకు కసూరి మేతి టేస్టే బాగుంటుంది అనిపిస్తుంది. ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీరు ఇది మసిలే మసులుతున్నప్పుడు బబుల్స్ బబుల్స్ వస్తుంది కదా, అప్పుడు ఇవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి చిన్నగా పెట్టేసి మరగనివ్వాలి. అదంతా గ్రేవీ అంతా పన్నీర్కి పడుతుంది. ఆల్రెడీ కారం పసుపుతో మనం వేయించినాము, అప్పుడు పట్టింది.
ఎందుకు? నేను ఎప్పుడు కొట్టినా?
ఇప్పుడు గ్రేవీలో అది పీల్చుకుంటుంది కదా, ఆ ముక్కలు తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కసూరి మేతి కూడా వేసిన చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్కి గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకొని దించేయచ్చు. నేను చూడండి ఆయిల్ ఎట్లా పైకి వచ్చింది. ఇట్లా ఇట్లా పైకి వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా తినడానికి రెడీ అనమాట. నేను దీంట్లోకి జొన్న రొట్టె కూడా చేసిన. ఆ జొన్న రొట్టె నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఎంత బాగుంది అంటే జొన్న రొట్టె అండ్ పన్నీర్ కూరతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. బాయ్.